Hello everyone, welcome to RK tutorial. So friends, మనం daily general knowledge and general స్టడీస్కి సంబంధించిన క్లాసెస్ని డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇది 66 క్లాస్, 65 క్లాసెస్ ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్నాము. సో ఫ్రెండ్స్, మీరు ఈ క్లాసెస్ని తప్పకుండా స్కిప్ చేయకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఎందుకంటే ఈ జనరల్ స్టడీస్, జనరల్ నాలెడ్జ్ అనేటివి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అయినా కామన్గా వచ్చే క్వశ్చన్స్ కాబట్టి. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా క్లాస్లోకి అయితే ఎంటర్ అవుదాం. సో ఈరోజు క్లాస్లో ఫస్ట్ క్వశ్చన్ కనుక చూసినట్లయితే, బంగారు విప్లవం దేనికి సంబంధించింది? So answer option B, answer option B తోటల పెంపకం, తోటల పెంపకంకి సంబంధించింది. నెక్స్ట్ వన్ చూసినట్లయితే, బాంబు పేలుడులో వాడే రసాయనం. So answer option D, answer option D nitroglycerine. Next one చూసినట్లయితే, ఆర్డిఎక్స్కి మరో పేరు. So answer option B cyclonite, cyclonite. Next one చూసినట్లయితే, క్రింది వాటిలో దేనిలో ఆల్కహాల్ శాతం ఎక్కువ? So answer option D gin, జిన్లో alcohol శాతం ఎక్కువ. నెక్స్ట్ వన్, క్లోరోఫామ్ దేనికి ఉపయోగిస్తారు? సో ఆన్సర్ ఆప్షన్ సి మత్తుమందులా ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్ చూసినట్లయితే, కింది వాటిలోని ఏది తాగే నీటిలో ఉండడం వల్ల ఎముకలు వంగిపోతాయి? So answer option A fluoride. Next one చూసినట్లయితే, డయాలసిస్ చికిత్స దేనికి సంబంధించింది? సో ఆన్సర్ ఆప్షన్ బి మూత్రపిండాలు, మూత్రపిండాలకి సంబంధించింది. నెక్స్ట్ వన్ చూసినట్లయితే, పాలు తెల్లగా ఉండటానికి కారణం. So answer option C lactose, lactose. Next one చూసినట్లయితే, మూత్రం పసుపు రంగులో కనిపించడానికి కారణం. So answer option A thiamine, thiamine. Next one చూసినట్లయితే, కింది వాటిలో ప్రపంచాన్ని వణికిస్తున్న వ్యాధి. So answer option B corona virus, corona virus. Next one చూసినట్లయితే, నీరు అనేది. సో ఆన్సర్ ఆప్షన్ సి ఒక సంయోగ పదార్థం. నెక్స్ట్ వన్ చూసినట్లయితే, తెల్ల అభ్రకాన్ని ఇలా కూడా పిలుస్తారు. So answer option A muscovite, muscovite. Next one చూసినట్లయితే, ప్రకృతిలో సులభంగా లభించే మూలకం. So answer option B nitrogen, nitrogen.
నెక్స్ట్ వన్ చూసినట్లయితే ప్లాస్టిక్ డబ్బు అంటే? So answer option D credit కార్డులో ఉన్న డబ్బు. క్రెడిట్ కార్డులో ఉన్న డబ్బు. నెక్స్ట్ వన్ చూసినట్లయితే పచ్చ ఆకులు ఉన్న మొక్కను ఎర్ర కాంతిలో ఉంచితే అది ఎలా కనిపిస్తుంది? So answer option A, answer option A నల్లగా కనిపిస్తుంది. నెక్స్ట్ వన్ అధిక సాంద్రత కలిగిన లోహం. సో ఆన్సర్ ఆప్షన్ బి ఇనుము. ఇనుము. నెక్స్ట్ వన్ చూసినట్లయితే అతి తేలికైన పదార్థం. So answer option C hydrogen. Next one చూసినట్లయితే ఎక్స్ కిరణాలు ఒక dash. So answer option B electromagnetic కిరణాలు. నెక్స్ట్ వన్ చూసినట్లయితే ప్రపంచంలో అత్యధికంగా ప్లాస్టిక్ తయారు చేసే దేశం. So answer option C China. Next one చూసినట్లయితే కోహినూర్ వజ్రం ఏ వజ్రగని నుంచి లభించింది? So answer option B Golconda. Next one చూసినట్లయితే వ్యోమగామికి అంతరిక్ష ఉపరితలం ఏ రంగులో కనిపిస్తోంది? సో ఆన్సర్ ఆప్షన్ సి నలుపు. నలుపు వర్ణంలో కనిపిస్తుంది. నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఎలక్ట్రాలిసిస్ నియమాలను కనుగొన్నవారు? So answer option C Faraday. Next one చూసినట్లయితే నక్షత్రం రంగు దేనిని సూచిస్తుంది? సో ఆన్సర్ ఆప్షన్ ఏ ఉష్ణోగ్రత. ఉష్ణోగ్రతను సూచిస్తుంది. నెక్స్ట్ వన్ చూసినట్లయితే మన పాలపుంత కేంద్రం చుట్టూ తిరగడానికి సూర్యునికి పట్టే కాలం. ఆన్సర్ ఆప్షన్ డి 250 మిలియన్ ఏళ్ళు. నెక్స్ట్ వన్ చూసినట్లయితే అంతరిక్ష ప్రయోగశాలను ఎప్పుడు ప్రయోగించారు? స్కై ల్యాబ్ను ఎప్పుడు ప్రయోగించారు? సో ఆన్సర్ ఆప్షన్ సి 1973. నెక్స్ట్ వన్ చూసినట్లయితే పాలపుంతలు ఎన్ని? సో ఆన్సర్ ఆప్షన్ సి 5. Next one చూసినట్లయితే దేశీయంగా అభివృద్ధి చేసిన పైలట్ రహిత విమానం లక్ష్యను ఎక్కడి నుంచి ప్రయోగించారు? Answer option B Chandipur. Chandipur నుంచి ప్రయోగించారు. నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఆధునిక విజ్ఞాన శాస్త్రం నాలుగో పరిమాణం. ఆన్సర్ ఆప్షన్ ఏ అంతరిక్షం. అంతరిక్షం. నెక్స్ట్ వన్ చూసినట్లయితే సోడాలో ఉండేది. సోడాలో ఉండేది. Answer option C carbon dioxide.
నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్రింది వాటిలో అత్యంత విషపూరితమైనది? So answer option A methyl alcohol. Methyl alcohol. Next one చూసినట్లయితే సాంద్రీకరణం అంటే? So answer option A. Answer option A ఘన పదార్థం ద్రవ పదార్థంగా మారడం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే స్ప్రింగ్ సమతూకం ఆధారపడి ఉండే నియమం? So answer option B Hooke's నియమం. నెక్స్ట్ వన్ చూసినట్లయితే నీటిలో కలవగానే వేడి అయ్యే పదార్థం? So answer option D. Answer option D sodium. Sodium. Next one చూసినట్లయితే సంగీత ధ్వనికి శబ్దానికి మధ్య ఉండే తేడా? Answer option C. Answer option C స్థాయి. స్థాయి. నెక్స్ట్ వన్ చూసినట్లయితే ధ్వని అనుకరణ ద్వారా అంతర్జాతీయ ఖ్యాతి పొందిన వారు? So answer option C Nerella Venumadhav. Next one చూసినట్లయితే ట్రాఫిక్ సిగ్నల్గా రెడ్ లైట్ను ఉపయోగించడానికి కారణం? సో ఆన్సర్ ఆప్షన్ సి ఎక్కువ తరంగదైర్ఘ్యం వల్ల. ఎక్కువ తరంగదైర్ఘ్యం వల్ల. నెక్స్ట్ వన్, ఆవు పాలలో ఎన్ని గ్రాముల కాల్షియం ఉంటుంది? So answer option A 2.25. Next one చూసినట్లయితే శాస్త్రీయ భాషలో హెటిరోజైగోస్ అంటే? So answer option B. Answer option B వర్ణాంధత్వం. Next one, అత్యధికంగా ఆమ్ల వర్షాలు కురిసే దేశం? So answer option C Norway. Norway. Next one చూసినట్లయితే భూమిపై అత్యధిక ఉష్ణోగ్రత నమోదయ్యే కాలం? సో ఆన్సర్ ఆప్షన్ ఏ మధ్యాహ్నం 1 గంటల నుంచి 2 గంటల మధ్య. మధ్యాహ్నం 1 గంటల నుంచి 2 గంటల మధ్య. నెక్స్ట్ వన్ చూసినట్లయితే కాంతి తీవ్రతను కొలిచే పరికరం? So answer option B photometer. Next one చూసినట్లయితే సర్వైవల్ ఆఫ్ the fittest సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టిన వారు? Answer option A Darwin.
నెక్స్ట్ వన్ చూసినట్లయితే నేత్రదానంలో దాత నుంచి సేకరించే భాగం. So answer option C cornea, cornea. Next one చూసినట్లయితే అత్యల్ప ఉష్ణోగ్రత స్థాయిని అధ్యయనం చేసే శాస్త్రం. So answer option C cryogenics, cryogenics. Next one చూసినట్లయితే ఒకవేళ వాతావరణమే లేకపోతే ఆ రోజు పొడవు. ఆన్సర్ ఆప్షన్ బి మార్పు ఉండదు, మార్పు ఉండదు. నెక్స్ట్ వన్ చూసినట్లయితే కృత్రిమ ఉపగ్రహంలో వాడే ఎలక్ట్రిక్ శక్తికి ఆధారం. So answer option D, answer option D సూర్యకిరణాలు. నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఉష్ణోగ్రత కింది వాటిలో దేనికి సంబంధించింది? సో ఆన్సర్ ఆప్షన్ డి ఉష్ణోగ్రత మాపకం, ఉష్ణోగ్రత మాపకం. నెక్స్ట్ వన్ చూసినట్లయితే WI మ్యాక్స్ని ఏ సాంకేతిక విజ్ఞానంలో ఉపయోగిస్తారు? సో ఆన్సర్ ఆప్షన్ బి ప్రచార సాంకేతికం, ప్రచార సాంకేతికం. నెక్స్ట్ వన్ చూసినట్లయితే ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తారు? So answer option D, answer option D May 8, May 8న నిర్వహిస్తారు. నెక్స్ట్ వన్ చూసినట్లయితే భూమికి అతి దగ్గరగా ఉండే నక్షత్రం. సో ఆన్సర్ ఆప్షన్ బి సూర్యుడు, సూర్యుడు. నెక్స్ట్ వన్ చూసినట్లయితే లిఫ్ట్ను కనుగొన్నది, లిఫ్ట్ను కనుగొన్నది. So answer option C Otis, Otis. Next one చూసినట్లయితే భారతదేశంలో అతిపెద్ద వాయు దుర్ఘటన జరిగిన ప్రదేశం. So answer option A Bhopal, Bhopal. Next one చూసినట్లయితే క్రింది వాటిలో గ్రీన్ హౌస్ వాయువు కానిది. So answer option D, answer option D calcium carbonate, calcium carbonate. So friends, ఇంతటితో ఈరోజు చెప్పుకునే క్వశ్చన్స్కి కంప్లీట్ చేసుకున్నాము. నెక్స్ట్ క్లాస్లో మరిన్ని క్వశ్చన్స్ గురించి చూసుకుందాము. సో ఫ్రెండ్స్, మీరు మాత్రం తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends.